మనం అనేది క్యాజువల్ గా అప్రోచ్ అయి తీసేసుకున్నారా వద్దని?
నేను అప్పుడు అస్సలు ప్లాన్ చేయలేదండి నేనేం చేస్తానని. నేను అప్పుడు ఫిల్మ్స్ గురించి కూడా I don't think I was that serious about them. So whatever came my way, I did it అండి అప్పుడు. కానీ మధ్యలో అంటే 4-5 ఇయర్స్ తర్వాత నేను కొంచెం సీరియస్గా తీసుకుంటాను. ఎందుకంటే లాంగ్ నాకు లాంగ్ స్టే కావాలి, అది చాలా ఇంపార్టెంట్ ఇన్ కెరియర్. మతలబ్ ఎస్పెషల్లీ అమ్మాయిలకి కొంచెం కష్టం అవుతుంది.
రైట్.
ఎందుకంటే వాళ్ళకి they say no, there's a certain period that you can act in. 5-10 years తర్వాత ఎవరు they won't take you in films అని.
కానీ ఆ బౌండరీ ఎరేజ్ అయిపోయింది కదా ఇప్పుడు post COVID it is like till 50-60.
అవును, ఇప్పుడే అయింది, ఎప్పుడు అయింది. Yeah. కానీ ముందు చేస్తున్నప్పుడు the thought process was this అండి.
Yeah, right.
So I thought I want be in the longer run. So అందుకే కొంచెం సెలెక్టివ్గా చేయాలి అది అనుకున్నా అప్పుడు.